దొరుకుతే కాలుకుంటావు.
ఏమండి ఒక్క మాట, నాకు ఏం తెలియదంటాను.
వెళ్ళు. ఏమి మాట?
నేను చిన్నదాని నుంచి ఆడబిడ్డని కాదిన.
అవును
ఇరిగింటోళ్ళు పొరిగింటోళ్ళు ఇంటెనుకోళ్ళు ఇంటి ముందటోళ్ళు అందరూ అమ్మా ఆ అందరు ఏమో ఇవన్నీ నాకు తెలియదు, నాకు తెలియదు.
తలగుండలు వచ్చింది, ఉన్నాడోళ్ళు వచ్చింది, వాళ్ళతో చెప్ప సమాధానం చెప్పొద్దా?
వీళ్ళందరూ వీళ్ళు తెలియదు నాకు.
చేతిలో వచ్చింది, అలా చెప్పొద్దా?
వీళ్ళందరూ వచ్చిరి.
ఎంత ఇచ్చిన కట్టాం?
వీళ్ళందరికీ ఎంత ఇచ్చినావు అమ్మ వరకట్నం? మీ ఆడబిడ్డకు ఎన్ని లక్షలు ఇచ్చినావు, ఏమేమి సొమ్ములు పెట్టినావు అని అడుగుతే నేను ఏమని చెప్పాలండి?
అని అడిగితే ఏమని చెప్పాలి స్వామి?
అందరూ అంటే నా పరువు పోదా?
అది నీ మాట సత్యము, నీ మాట నిజము.
అవునండి నిజము.
దేవి, నా చెల్లెకి విచ్చటి అల్లల్లి పిల్లలు, మాడగులుసులు, పప్పు పిల్లలు, మెత్తని కాళ్ళకు మెరుగు
అవును అవు
అన్ని గుంజుకున్నది.
పిల్లలు, తొమ్మిది వేలు వచ్చి తాళిబొట్టు, ఏడు వేలు వచ్చి వెలుగురములు, పదివేలు వచ్చి పాపల్ల పిల్ల, ఏడు మూటల బావి, పన్నెండు చిలక, ఆబడ మెరుపుల చీర, అద్దాల రవుక,
ఆ అవును ఆ అవు ఆ
ఏది
సార చీరల బండి మీద కూర్చుండబెట్టి
అవను
చెల్లె అత్తగారింటికి వెళ్ళి ఏడు ఏడు మేడలు కట్టిస్తా, బంగారు కోటలు కట్టిస్తా, పని చేసే పాలేరు వాళ్ళు, పని చేసే ఎడ్డు పాలొచ్చే బనులు చెల్లకు పనిగా ఉరకట్టముగా ఇచ్చి వస్తాను.
అవు అవును అవును అవును
చెప్పాను కదా, చెల్లె వద్దకు వెళ్ళు.
ఏమండి? ఒక నీకింతకు బుద్ధుందా అండి?
నాది
ఏమంటివి?
నీకింత జ్ఞానం ఉన్నదా? తెలివి ఉన్నదా?
లేదు,
తెలివి తక్కువడా, గుణం తక్కువడా, మైండ్ తక్కువడా, మర్యాద తక్కువడా,
అవు గుద్ద తక్కువ గుద్ద తక్కువడా
లేదు,
అవునా?
గుణం తక్కువడా,
మొత్తం గుంజుకో.
ఆ గుణం తక్కువడా.
తెలివి తక్కువ ఉన్నది. ఊకే ఎప్పటికి భార్య చెప్పండి తెలివి చెప్తుందా?
ఏ చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
కాదు, ఎప్పటికి చెప్తుందా బతుకు తెరువు? కానీ ఒక్క మాట, అలాంటి ఇయ్యకూడదు.
ఏమి మాట?
మీ అన్నదమ్ములు ఆరుగురు అన్నదమ్ములు హాస్టల్లో చదువుతున్నారు.
అవును.
వాళ్ళు రేపు కాడ వచ్చి మీ అన్నదమ్ములకు పెళ్లి చేయండి అంటే వాళ్ళకు డబ్బు ఉండాలి కదా, వాళ్ళకు ధనం ఉండాలి కదా, ఒకళ్ళ ఇంటికి పోయి పిల్లలు చేయాలి కదా.
అవు అవును ఆ అవును
అన్నా మన ధనమంతా ఏమైందంటే ఉన్నదంతా తీసి మీ చెల్లెకి అప్పచెప్పినాను.
అవు అవును
అంతా మీ చెల్లెకి ఇచ్చినాక మీ అన్నదమ్ములు రేపు కాడ వచ్చి అడిగితే ఏమని ఇస్తావండి?
అవును
మీ అన్నదమ్ములకి ఏమని పెళ్లి చేస్తావు? ఒక్క పైస ఇయ్యద్దు.
ఆ
ఏమన్నావు?
మీ చెల్లెకి ఒక్క పైస ఇయ్యద్దు వరకట్నం.
ఏ దంచు కట్టాను.
ఇంటివేమేమో నీలావతి, ఇంటివేమేమో నీలవాతి, ఐదు పైసలు ఎక్కువ, ఐదు పైసలు ఎక్కువ, ఆగరాదే ఆగరాదే ఓ నీలవాతి, ఆగరాదే గంట గంటల వచ్చేదాను.
బాగా దెబ్బ తగిలింది పాపం.
అయ్యో బాబు అయ్యో, ఏం ఏం భయపడాలవ్వో, ఓ ఎల్లవ్వో, ఓ మల్లవ్వో, అవ్వా, ఓ లచ్చవ్వా.
అన్ని గుంజుకున్నది, మొత్తం గుంజుకున్నది మీ చెల్లె సొమ్ములని. ఇంత చిరిగిపోయిన చీరెత్తురా. ఎల్లవా లేదు, ఎల్లవా లేదు, ఎల్లవారు కూడా దంచుకో.
ఓ రంగమ్మ, ఓ రావక్క, ఇక నీ బక్క వావలాల వయలాల.
ఎవరు మాట్లాడరు నీ ముఖం గుంజుకుంటావా పాపం.
అబ్బో ఏమి దెబ్బలు, ఏమి దెబ్బలు, అబ్బో
గుడ్రకాల కుర్చీ పడకల కుర్చీ పడకల దంచు.
ఓయ్యా ముక్కు మీద కొడతావా అని ముక్కు అంతా బెండ్ అయింది కదా, కొస ముక్కు బెండ్ అయినట్టున్నది కదా, ముక్కు మీదకి కొడతావా? నీకు ఏడు దొరకలేదు సల కొట్టాను.
ఏం దెబ్బలు. ఈ ముండ కొడుకు పాడు, ఇదొక నా గణం దాప
అన్ని గుంజుకు అన్ని గుంజుకు
ఓయమ్మో
సందుల మంది కావా ఏమో దెబ్బలు కొడతా అంటే అట్టి కురిచీరు మొఖం చూస్తాను నా మొఖం.
ఆడ కూర్చో ఇక తెల్లారిదాకా.
అచ్చి కుర్చీలే
తెల్లబట్ట కప్పాలి ముఖం మీద దానికి. ఇక వయ్యా ఆ తెల్ల కుర్చీని చూస్తానట, ఆ తెల్లబట్ట కప్పు తొందరగా ముఖం మీద.
ఏమి లాభం ఇంతకాలం దెబ్బలు.
ఇక నేను ఉండలేనని
అవు
ఇక నేనుండా. ఏమండి ఒక్క నిమిషం ఉండా.
ఏడు కానీ
ఈ లేకిడి కొంపలకి దుంప కొట్టాడాలి. ఈ కొంపలు ఆడలు లేనింటి గాడిదలు కొట్టాం కావాలి.
అంతే అంతే.
ఆడుతుంటే ఆడుతుంటే గాడిదున్నట్టేనా?
వెళ్ళిపో.
ఆడపిల్లుంటే ఆడపిల్లుంటే ఇల్లు అలుక్కొని పగడమూల పాంపు తగ్గుతుంది, ముచ్చవల్ల ముగ్గేసుకుంటుంది, మంచిగా అందం ఉంటారు.
అవన్నీ
ఇక నేనుండా. ఈ కొంప పాడగా చెల్లె పోని, ఆ అన్నే పోని, ఆ బావే పోని, గంగల కొట్ట పోని.
ఏంది పోతే ఎంత మంచిది కొబ్బరికాయలు కొడతారు.
మా తల్లిగారు మా తల్లిగారు నాకు పెళ్లి కాక పదహారు పట్ల శాప పెట్టారు.
అదే
గోపాలపురం
ఆహం ఎల్లది ఆ చేత కాదు వెళ్ళిపోతారు గద్ద ముక్కు నా మొగడ, వెళ్ళిపోతారు గద్ద ముక్కు నా మొగడ.
ఆ ఎల్లది కాదు వెళ్ళిపోతారో గద్ద ముక్కు నా మొగడ, వెళ్ళిపోతారో గద్ద ముక్కు నా మొగడ.
నువ్వు పోతే మంచిది.
ఆ ఎల్లది కాదు వెళ్ళిపోతారో గద్ద ముక్కు నా మొగడ,
పోతారు.
ఏందే దగ్గరనే మీ
వెళ్ళిపోతారో గద్ద ముక్కు నా మొగడ.
నాకు ఒక్క మాట మధ్యలో ఇక వెళ్ళేటప్పుడు అన్నా నీ పేరేమో సారన్న, మా
ఏగిట్ల పోతే గరిలో వెళ్తే దగ్గరనే మీ ఊరు. చాలా
బండి మీద
తల్లిగారు చల్లగారిగా, మా తండ్రి లేడు, మా తల్లి లేదు, మా అన్నదమ్ములు ఉన్నారు.
ఇదే దగ్గర తలగారి సార్
ఇక పోతారా?
దా
ఓ
ఇక ఒక్క మాట
దా
ఆడి వెనక
పోయేటప్పుడు
దా నా సుజుకి బండి ఎక్కువ.
ఇది ఇలా కొడుతుంది.
ఏమండి
సుజుకి బండి లేకపోతే నా ముంగడి బొంగు మీద కూర్చో, తీసుకపోయి అక్కడ డ్రాప్ చేసేస్తా.
ఆహం ఏయ్ ఏమండి ఎల్లుతున్నా ఎల్లుతున్నా మౌనంగా ఎల్లుతున్నా, ఎల్లాలని లేకున్నా దూరంగా ఎల్లుతున్నా.
సైకిల్ పట్టుకపోతా. వెళుతున్నా వెళుతున్నా దూరంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా దూరంగా
ఏమండి నేను వస్తున్నా వస్తున్నా నీ కొరకు వస్తున్నా,
వస్తున్నా, రావాలని లేకున్నా నీ కోసం వస్తున్నా, వస్తున్నా వస్తున్నా నీ కోసం వస్తున్నా, రావాలని లేకున్నా నీ కోసం.
ఎల్లా వస్తున్నా. ఎక్కడి ముడ కొడుకున్నాను, ఎక్కడి ముడ కొడతా నువ్వు ఎట్టున్నావురా?
దా ఇట్రా.
నువ్వు ఎట్లా బెదిరి పెట్టినట్టు.
భూత పిల్లి ముఖం ఎట్లుండవే
గిట్టాను గిట్టాను గిట్టాను
నీ ముఖం పాడుగా, నీ తలపాటు పాడుగా.
ఎట్లుండవే? మసల ముఖం దానా ఎట్లుండవే?
గన్న వరుసలు గిట్టాను గిట్టాను గిడాను మీరు బెంచ్ అనుకోండి.
మసల ముఖం దానా, కర్రె ముఖం దానా, కుంటి
అబ్బో
మీరు ఇద్దరు బెంచ్ ఎక్కుతారు, మీరు ఇద్దరు బెంచ్ ఎక్కుతారు.
ముఖం దానా, కుంటిదానా ఎట్లున్నదా? పిడికపోయిన ముఖం దానా, మసల ముఖం దానా,
లేకిడి
గుడ్డిగాని చెప్పాలి కాదు.
కర్రె దానా, లోతు కళ్ళ దానా, మసల మసల ముఖం మీద ఉన్నదానా, ఎట్లున్నవే కుంటిదానా?
లేకిడి ముందు నిన్నెవడో తిట్టిండ్రా?
గాడ కొట్టుకోరు, గాడ కొట్టుకోరు.
మా ఆయనతో చెప్తున్నా వెళ్తున్నాని.
మీ ఆయనతో నేను కూడా చెప్తాను, ఆమెను ఉంచుకోవా నువ్వు అంత ఎందుకు ఎగిరపడతాను? ఆమె పోతే ఇంకో దొరుకుతుందా? ఉంచుకోవా నీకెళ్ళి మాట్లాడతావు?
అంతే గట్ల చెప్పాను నాకు.
లంచం లంచం ఈమెకు లంచం లంచం.
గట్ల మాట్లాడతావు.
మంచిగా సపోర్ట్ సపోర్ట్ చెప్పు.
నిన్ను అడగట్టు ఇడగట్ట బొగలు బొత్తలు పెట్ట సిరకుండా దొక్కిరాని శ్రీరామ చింతలు పెట్ట, నిన్ను బొందలు పెట్ట, నీ బొంద మీద నా ఉత్సవయ్యా.
అగో లేకిడి ముండ కొడక, నీ తలపాటు
ఇటు ఇటు పడతావు.
ఏడు బాటి ఊరు బాటి చూసే బాటి
బెంచ్ ఎక్కు.
పోతా పోతా.
ఏడుస్తానా? నువ్వు అసలు మొగను దాదానేవేనా? నేను మొగను దాదా అట్లే ఉంటుందా?
అసలు లేకిడి ముండ కొడుక కాదు, దిక్కుల ముండ కొడుకు ఉండదానా?
మొగని దాదా అట్లే ఉంటుందా? మొగని దాదా ఎట్లుండాలో తెలుసా?
ఎట్లుండాలి?
మొగడు అత్తలు గట్ల వాడు మొగడు అత్తానంటే చెంబులో నీళ్ళు పట్టుకొని, ఆ చెంబులో నీళ్ళు పట్టుకొని చేతిలో పళ్ళెం పట్టుకొని ఆరతి తీసుకోవాలి.
కాళ్ళు కడగాలి.
మొగడు ఇట్ట నవ్వుకుంటూ పోవాలి అని మొగడు అంటాడు. గట్లుండాలి కానీ సువరి ముండ, సూత్యముండ, బాడవ ముండ, బాడక ముండ, వేసుదానా
ముండ కొడుకు బాగా
ఇది వచ్చే బెంచాను.
నువ్వు అసలు మర్చిపోయినా? నీ చెడ్డ చెడ్డ దెంగులు వస్తాయి మరి నాకు తెలుసా?
నేను పోతాను. నాకు మా వాళ్ళు పెట్టలేదే
చెడ్డ ఏనుగులు వస్తాయి.
అయినా
మళ్ళీ పాటే, మళ్ళీ పాటే.
ఈనాటి విధములా
నువ్వే పోతానన్న పాట.
పోతాను.
ఈగ నా భర్త వద్ద ఉండడు.
ఉండా
నేను చెప్పిన మాట నీకు చేదొచ్చాది కదా, నేను వెళుతున్నానయ్యా.
ఈ సొమ్ము ఏమి లేదు నా దగ్గర.
ఇక నీ చెల్లేమోని, నీ బావేమోని, ఈ సంసారమేమోని ఆగమే కాని నా తల్లిగారింటికి పోతున్నాను అని చెప్పి వెళుతున్నారు.
పో
ఆ
వెళ్ళేటి భార్యను కై చూసిన అప్పారావు గారును నేను, దేవి నువ్వు వెళ్ళినాక నా బ్రతికేలా,
వేస్ట్ కుక్క బతుకన్నాడు, కుక్క పిల్ల బతుకన్నాడు. కుక్క పిల్ల కానీ నన్ను పాలిస్తుంది కుక్క కానీ ఆయన పాలు ఇవ్వకుండా అయిపోతుంది.
నా బ్రతుకు ఎలా దేవి అని నీ మాటే వేదం అనుకుంటుని,
అవును
అంటావా?
నీవే నా జీవితం అనుకుంటుని,
అవును.
గబాయి చూస్తాను
ఏ ఉన్నానే గవైనా
నీవే నా జీవితం అనుకుంటుని,
అన్ని గుంజుకో.
వింటావా?
నీ మాటే నా వేదం అనుకుంటుని, నన్ను విడిచి వెళ్తావా?
నిజమా? పోతా ఇక.
ఓ పోవద్దావా? ఇవరకు నువ్వు ఎనిమిది మందికి పాలిచ్చి సాధినవి ఇంట్లో. వాళ్ళ ఆరుగురు మరదలకు పాలిత్తివి, ఆడిబిడ్డకు పాలిత్తివి, భర్తకు పాలిత్తివి. ఎనిమిది మంది సాధిన ఎనిమిది మంది సాధినవు. అప్పుడప్పుడు అవ్వ నాకు అది ఆకలి అయితే నాకు ఇన్ని పాలు పోతుంది. తొమ్మిది మందిని సాధినవు నాతో అట్టుగా. నువ్వు ఓర్వతాను, మేము ఆగమైపోతాం.
దున్ని దెబ్బలు కొడతాను, మళ్ళా కొడతాను, మళ్ళీ దగ్గర తీసుకుంటాను.
మరేందనుకుంటాను.
భామరాని మాట వింటనే ఓ నీలావతి,
అమరాని మాట వింటనే ఓ నీలావతి,
తెలియదాని మాట వింటనే దయాగల్లదానావమ్మా.
తెలియనోని నీ మాట విననే దయగల్లదానవమ్మ.
నన్ను విడిచి వెళ్ళబోకే, నన్ను విడిచి వెళ్ళబోకే పామరావో లీలావతి.
పామరో నీలావతి.
మా చెల్లెకు మా తల్లి తండ్రి చనిపోతే చెప్పారు, ఆ వరకట్టము నిన్ను ఇవ్వనంటే మా చెల్లెంత బాధపడతారు
అవును. ఆ. అవు.
చెప్పండి.
ఏమండి, నేను చెప్పినట్టుగా నువ్వు ఇంటనంటేనే ఇప్పుడు నీ ఇంట్లోకి నేను వచ్చా,
ఆ వింటాను,
అవును.
అట్టయితేనే ఉంటా, లేకపోతే గెట్ అవుట్ మా తల్లి గారింటికి వెళ్ళిపోతా.
ఆ.
వెళ్తా.
దగ్గరనే.
అవునండి,
చెల్లెకు ఏమిచ్చి పంపించాలి?
మీ చెల్లె వచ్చి అన్నయ్య అప్పారావు నాకు ఒప్పుకున్న వరకట్నం అంతా నాకు ఇచ్చి పంపన్నా, నన్ను పేదవారికి పెళ్లి చేసినామన్నా, నాకు ఇచ్చే వరకట్నం నాకు ఇయ్యమంటే నువ్వు అనాలే కదా.
అవును. ఆ. అవును. ఆ. అవును. ఆ.
ఓ చెల్లెలా అంజమ్మరాని
అవును.
ఆహా.
ఇరుగు పొరుగు సొమ్ములు తెచ్చి నీ పైన పెట్టి పెళ్లి చేశావమ్మా, వరకట్నం ఏమి లేవు, డబ్బు లేవు, అట్టినే వెళ్ళిపో చెల్లి అనాలి.
ఆ. ఆ. అవును. అవును. ఆ.
అంటే మీ చెల్లి అంటే.